Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరిద్దరు భార్యాభర్తలు, వీళ్ళిద్దరు భార్యాభర్తలా?
సో మీరిద్దరు భార్యాభర్తలు. మీ పెళ్ళి ఎప్పుడయింది?
మాది వన్ ఇయర్ వచ్చింది సార్.
వన్ ఇయర్. మీది లవ్ మ్యారేజేనా? సరే, మీరు ఎలాగ ఇలాగ ఎలా కనెక్ట్ అయ్యారు? ఆ అమ్మాయి అతనికి ఎలా కనెక్ట్ అయ్యింది? ఈ అమ్మాయి నీకు ఎలా కనెక్ట్ అయ్యింది?
ఎట్లా లవ్ మ్యారేజ్? ఈ అమ్మాయిని లవ్ చేశానండి అంటున్నావు ఓ పక్కన, ఆ అమ్మాయిని ఎట్లా లవ్ చేసావు? ఒకేసారి గుండెలో అంతమంది ఎక్కడ పట్టారయ్యా మీకు?
చెప్పు అసలు స్టోరీ చెప్పు, పర్లేదు, మీకు ఛాన్స్ రాలేదు మీ ఇద్దరికి, చెప్పండి అసలు స్టోరీ ఏంటో చెప్పండి.
లవ్ లవ్ చేసి మ్యారేజ్.
మీరిద్దరు లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళలాగే. తర్వాత ఏమైంది?
అమ్మాయి తగిలింది, ఆ అమ్మాయిని లవ్ చేసి
తగలటం ఏంటి చండాలంగా? ఏమైంది?
అంటే ఊర్లో అమ్మాయి పరిచయం అయింది సార్. అట్లా
ఆ అమ్మాయి పరిచయం అయింది, ఆ అమ్మాయి కథ ఆ అమ్మాయి చెప్పుకుంది. నీకేంటి ప్రాబ్లం నువ్వు లవ్ చేసినటువంటి అమ్మాయితో?
పద్దాక చిరాకు పడుతుంది సార్ నా మీద అట్లా.
అంతే, చిరాకు పడుతుంది కాబట్టి ఆ అమ్మాయితో కనెక్ట్ అయిపోయావా? ఆ అమ్మాయి నీకేం చెప్పింది వాళ్ళ భర్త గురించి? ఆ అమ్మాయి వీణ తన భర్త గురించి, రాజ్ గురించి నీకేం చెప్పింది? నీ పేరేంటి?
నా పేరు రాఖీ సార్.
రాఖీ. నీ పేరు మమత. ఓకే, మీ ఎలా కనెక్ట్ అయ్యారు? ఫస్ట్ మీ స్టోరీ చెప్పండి, వాళ్ళ స్టోరీ తర్వాత చెప్పుకుంటారు. మీరిద్దరు ఎలా కనెక్ట్ అయ్యారు?
రాఖీ, మమతాని ఎట్లా పెళ్లి చేసుకున్నావో చెప్పమంటున్నారు.
అది కాలేజ్లో పరిచయం సార్ నాకు మమత కాలేజ్లో ఉన్నప్పుడు పరిచయం.
సరే, మీ ఇద్దరి మధ్యన ఎక్కడ చెడింది?
అదే పద్దాక చిరాకు పడుతుంది సార్, అనుమానిస్తుంది పద్దాక, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, తిడుతుంది. నాకు ఆ అమ్మాయి పరిచయం అయింది, మంచిగా బాగా చూసుకుంటుంది అని చెప్పి
పెళ్లి కూడా చేసేసుకున్నారా మీ ఇద్దరు? ఎవరు వీణా నువ్వు పెళ్లి చేసేసుకున్నారా? ఆ అమ్మాయితో పెళ్లి అయ్యి సంవత్సరం అయింది, మీ పెళ్లి ఎప్పుడయింది అయ్యా?
అమ్మాయి పద్దాక విడాకులు
అదంతా వదిలేసే, మీ పెళ్లి ఎప్పుడయింది? నీకు వీణాకి ఎప్పుడు పెళ్లి అయింది మీ ఇద్దరికి?
సిక్స్ మంత్స్ అయింది.
సిక్స్ మంత్స్ అయిందా?
సిక్స్ మంత్స్ అయింది.
ఇంత క్లియర్ గా చెప్పిన తర్వాత ఇంకెందుకు సిగ్గు మొహాటం, బయటికి చెప్పండి.
మీ ఇద్దరు ప్రేమించుకున్నారు, సంవత్సరం అయింది పెళ్ళి అయ్యి. నీ స్టోరీ ఏంటి?
పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత అనుమానం పడు పడుతున్నాడు.
ఆయన నిన్ను అనుమానం, నువ్వు ఆయన అనుమానం, మీరంతా గొప్ప వ్యక్తులు.
ఓకే, అనుమానం పడుతున్నాడు కాబట్టి అతను నచ్చక నువ్వేం చేసావు?
విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను సార్, నాకు వీడు వద్దు వద్దనుకున్నా.
దానికంటే ముందు కథ జరిగింది కదా, ఆ మహానుభావుడితో మళ్ళీ పెళ్లి చేసుకున్నావు.
నా వైఫ్ అండి అన్నాడు ఆయన.
ఎక్కడ పరిచయం అయినా చెప్పు.
నాకు ఇంటి దగ్గరే పరిచయం మేడం.
మీ ఇద్దరికి పెళ్లి అయిందా?
పెళ్లి కాలేదు మేడం.
అయ్యింది అంటున్నాడు, నా సెకండ్ వైఫ్ అండి అన్నాడు. ఏమయ్యా పెళ్లి చేసుకున్నావా లేదా?
రాజ్
చెప్పాలి.
చేసుకోలే.
చేసుకోలేదా?
పెళ్లి చేసుకోలేదు, చేసుకుందాం అని అనుకుంటున్నారు మీ ఇద్దరు. సెకండ్ వైఫ్ కింద అమ్మాయిని తీసుకొద్దాం.
మరి ఇప్పుడు ఇందాక కాదు సార్, ఈ అమ్మాయి ఇందాక ఏమంది, అతను అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంటే అందుకే నేను కూడా పెళ్లి చేసుకున్నాను ఇతన్నే అంటుంది.
ఏమయ్యా రాజు మమత మీరు తేల్చుకోండి, వాళ్ళిద్దరు క్లియర్ గానే ఉన్నారు సెకండ్ మ్యారేజ్ అని. మీరిద్దరు పెళ్లి చేసుకున్నారా లేదా?
మ్యారేజ్ అయిన వన్ ఇయర్ బ్యాక్ లవ్ చేసుకున్నాం సార్. ఇప్పుడు
నువ్వు ఎంతమందిని లవ్ చేసావమ్మా? మీది కూడా లవ్ మ్యారేజేగా వన్ ఇయర్ బ్యాక్. ఈ లవ్ తీరడానికే టైం పడుతుంది, ఇంకో లవ్ ఎట్లా వచ్చింది ఒకేసారి?
ఇద్దరిని ప్యారలల్ గా లవ్ చేసావా? ఇటువైపు రాఖీ అటువైపు రాజు.
తిన్ని మ్యారేజ్ చేసుకోమని తను పరిచయం అయ్యారు సార్. తర్వాత ఇంటి దగ్గర అలా కనెక్ట్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం. తర్వాత మా అనుమానం ఇదే పిల్లలు కావాలని అది ఇది నాకు నచ్చక డైవర్స్ కావాలనుకుంటున్నాను సార్. తను కావాలనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఆయన కూడా పిల్లలు కావాలని అక్కడ గొడవ.
సో కావాలనుకుంటున్నారే కానీ నీకు రాజుకి పెళ్ళి అవ్వలే.
అవ్వలేదు.
విడాకులు తీసుకొని చేసుకోవాలని నీ ఉద్దేశం.
ఓకే, బతికించారు ఎంతో కొంత గుడ్లో మెల్ల. మీరైతే మాత్రం అక్కడ పెళ్ళి అయిపోయింది, ఇక్కడ కూడా పెళ్ళి అయిపోయింది.
ఇది శాంతం గుడ్డే.
ఆ! పెళ్ళయిపోయింది.
ఆ పెళ్ళి అయిపోయింది అంటే ఏదో ఆ పెళ్ళి అయింది సినిమాకి వెళ్ళినట్టుంది ఇదంతా. ఇప్పుడు ఏం తేల్చమంటారమ్మా? ఇక్కడ ముడి తీస్తే అక్కడ ముడి పడుతుంది, అక్కడ ముడి తీస్తే ఇక్కడ ముడి పడుతుంది. మీ ఇంట్లో ఎవరు అటువైపు ఇటువైపు పెద్దలు ఎవరు లేరా? వచ్చారా ఎవరన్నా మీతో పాటు? వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి. మీ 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 మతి భ్రమించిన వాళ్ళతో మాట్లాడితే మాకు మతిపోయేటట్టుంది.
ఎవరూ రాలేదండి.
ఎవరు రాలే.
ఈ ఇలాంటి దరిద్రాన్ని ఇంకేం తీసుకొస్తారు? పెద్దోళ్ళని తీసుకొస్తారు.
మీ మ్యారేజ్ అయ్యిందనేది మీ మీ మ్యారేజ్ పెద్దల సమక్షంలోనే జరిగిందా?
లేదండి.
కాదమ్మా, ఇందాకే లవ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్ అన్నావు కదా, నీకు లెక్క పత్రం ఉందా? ఏం మాట్లాడుతున్నావు?
వాళ్ళు ఒప్పుకోలేరు కదా, వాళ్ళైతే అత్తమ్మ వాళ్ళైతే ఒప్పుకున్నారు కానీ మా మమ్మీ డాడీ ఒప్పుకోలేరు కదా.
వాళ్ళైతే ఒప్పుకున్నారు, ఈ సెకండ్ మ్యారేజ్ గురించి తెలుసా మీ అమ్మకి కానీ నాన్నకి కానీ?
తెలీదండి.
తెలీదు. ఇదైతే సీక్రెట్గా పెట్టారు, అందుంచే మమ్మల్ని ముసుగేయమంటారు. మీకు మీ ఇంట్లో తెలుసా బాబు?
తెలీదు సార్.
అసలు మీ ఇళ్లలో ఏం తెలియదులే, అర్థమవుతుంది.
మమతకి నీకు ఫస్ట్ మ్యారేజ్ అనేటటువంటిది పెద్దల సమక్షంలో జరిగిందా? లవ్ మ్యారేజ్ కమ్ అరేంజ్డా? Love and arrange?
Love and arrange.
ఇప్పుడు ఈ మ్యారేజ్ గురించి మీ పేరెంట్స్కి తెలుసా?
తెలీదు సార్.
మీ అత్తమామలకు తెలుసా? తెలీదు. సీక్రెట్ అంతా.
సార్ కళ్యాణ్ సార్ ఏం చెప్తారు సార్? ఇదో
అందరికీ నమస్కారం, నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit tv app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఏం చెప్తారు అంటే బేసికలీ మేడం ఇక్కడ వాళ్ళకి ఏం నీడ్ ఉందనేది ఫస్ట్ అసెస్ చేసుకోవాలి కదా. వీణా, ఒకటి once again I'm asking you, what is the reason for coming here? ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి? ఏం కావాలి? ఇతను కావాలని వచ్చావా, అతనికి వద్దనుకున్నావా, లేదంటే అతనే కావాలని అనుకుంటున్నావు? ఏదో డిసైడ్ అవ్వు, మొగుళ్ళు ఎక్కువైపోయారు.
ఏం లే, ఇప్పుడు తను వెళ్ళిపోతానంటున్నాడు. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాడు కదా, తను మళ్ళీ వెళ్ళిపోతాను.
తన అమ్మాయితో వెళ్ళిపోతాను అంటున్నాడు. అసలు ఎందుకు మీరు కలిసినట్టు, ఎందుకు వెళ్ళిపోతున్నట్టు?
నేను మంచిగా చూసుకోవట్లేదంట, తన వైఫ్ చాలా బాగా చూసుకునేదంట. అది మాటి ముందుకు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా ఫుడ్ పెట్టినా కానీ కూడా ఎక్కడికి వెళ్ళినా మనము ఇంట్లో ఏ వర్క్ చేసినా కానీ కూడా నా వైఫ్ చాలా మంచిగా చూసుకునేది, నువ్వు చాలా బాగా చూసుకోవట్లేదు అలా.
అందుకని మళ్ళీ భర్త కావాలంటున్నావు నువ్వు.
నువ్వేమంటున్నావు ఇప్పుడు? అతను నిన్ను అయితే మళ్ళీ గుడ్ బై చెప్పేస్తాను అంటున్నాడు, అతను మళ్ళీ పెవిలియన్కి వెళ్ళిపోతాను అంటున్నాడు. మరి మీ ఇద్దరు కనెక్ట్ అవ్వటానికి రెడీ అయినా?
అవునండి.
ఈవిడ రెడీ, ఆయన రెడీ కాదు కదా సార్. ఆయన ఆవిడ చేసుకుందామని కదా.
నువ్వు రెడీ కాదు. మమత, నువ్వు ఇతనితో పాటు ఉండటానికి రెడీ అయినా?
లేదు సార్.
ఆవిడ ఫస్ట్ నుంచి డైవర్సే అడుగుతుంది.
ఇప్పుడు ఎందుకు ఆడు యూటర్న్ తిరిగి వచ్చాడు కాబట్టి ఇంక వద్దు అంటున్నావు?
ఫస్ట్ మంచిగా చూసుకొని పోయింది, తర్వాత మంచిగా చూసుకుంటాడని నమ్మకం ఏంటి సార్?
సో ఇతనితో విడాకులు ఇస్తే కనుక అతనితో చేసుకుంటాను.
అవును సార్.
సార్ ఏం చెప్తారు సార్ వీళ్ళ గురించి?
బేసికలీ ఏంటంటే మేడం, ఇలాంటి అంశాల్లో మనము బాబు నువ్వు ఇచ్చేయి, అమ్మ నువ్వు ఇచ్చేయి, బాబు నువ్వు ఇచ్చేయి, అమ్మ ఇది నువ్వు చెయ్యి అని చెప్పేదానికి కూడా లేదు మేడం. ఎందుకంటే ఇది సింపుల్గా అట్టర్ నాన్ సెన్స్ అంతే అనమాట. ఇది మీరు ప్రేమించేసుకుంటారు, పెద్దల మీద ఒత్తిడి పెట్టేస్తారు, చచ్చిపోతాం అనేటటువంటి థ్రెట్ ఇస్తారు, పెద్దలు దిక్కుమొక్కు తోచక మీ మీ పెళ్ళిళ్ళు ముందు చేస్తారు, మీ జీవితాలు ఇలా నాశనం అవుతాయి. ఏ క్లారిటీ లేకుండా ఏ క్లారిటీ లేకుండా ప్రేమించుకున్నారు, ఏ క్లారిటీ లేకుండా పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏ క్లారిటీ లేకుండా మళ్ళీ మీలో మీరే వేరే పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. పెళ్ళి అనేటటువంటి దానికి మీనింగ్ తెలీదు, ప్రేమ అనే దానికి అస్సలు మీనింగ్ తెలియదు, విలువలు అనే దానికి అస్సలు తెలియదు. ఫైనల్గా ఏంటంటే నాలుగు కుర్చీలు మేము వేసాం కాబట్టి నాలుగు కుర్చీల్లో మీరు కూర్చుని మీరు తేల్చండి రా బాబు అని మా నెత్తి మీద వేసాడు. మేమెవరు తేల్చడానికి ఇక్కడ? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పెళ్ళిళ్ళు అసలు వ్యాలిడా కాదా, పెద్దల సమక్షంలో జరిగినాయా జరగలేదా, అసలు మీ పెళ్ళిళ్ళకున్న వ్యాలిడిటీ ఏంటి అనేటటువంటిది ఫస్ట్ క్లారిటీ రావాలి. ఏం పెళ్ళిళ్ళు జరిగినాయి, తూతు మంత్రంగా పెళ్ళిళ్ళు జరిగినాయా, ఇది వ్యాలిడ్ మ్యారేజెసా కాదా, లీగలీ అవి అప్రూవ్డ్ అవుతాయా లేదా అనేది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు బొమ్మలు మార్చుకున్నట్టు, షర్ట్లు టీ షర్ట్లు మార్చుకున్నట్టు ఇలా మొగుళ్ళు మార్చేసుకుని ఈరోజు మమ్మల్ని తేల్చమంటే మేమేం తెలుస్తాం? కాదమ్మా ఇతను నీకు మొగుడు కాదు, నీకు అతనే మొగుడు కాబట్టి మీరిద్దరూ రైటు, మీరిద్దరు వెళ్ళండి. అది ఎప్పుడు చెప్తాము అంటే కనుక ఒక సక్రమమైనటువంటి పెళ్లి జరిగిన తర్వాత తెలుసో తెలియకో తప్పుల్లోకి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత వయసు మెచ్యూరిటీ ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళ వెనకాతల పెద్దలు ఉండేటటువంటి దాంట్లో చెప్పేదానికి అవకాశం ఉంది. అసలు మీకు పట్టుమని ఒక ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలే దాటినటువంటి వాళ్ళు మీరు పరిగెట్టుని వెళ్ళి పెళ్ళిళ్ళు చేసేసుకుని పెద్దల మీద ఒత్తిడి చేసేసుకుని అతను నాకు నచ్చట్లేదు అని ఆవిడ, ఇతను ఈవిడంటే నాకు అనుమానం అనేది ఇతను, ఇలా రకరకాల స్టోరీలు చెప్పి ఇందులో ఎవరు కరెక్టు ఎవరు రాంగు ఎవరు పెళ్ళి కరెక్టు అని టీస్ చేసి అందులోపల నుంచి వేరేటటువంటి పరిస్థితి మేమైతే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఎవరు కరెక్టు ఎవరు రాంగు అని వెతకటం వల్ల ఏ సొల్యూషన్ వచ్చేటటువంటి కార్యక్రమం కూడా కాదు ఇది, ఎవరికీ న్యాయం జరగదు. మరి ఏం చేస్తే కరెక్టు అంటే కనుక first of all most important ఏంటంటే ఈ అన్ని నాలుగుకి నాలుగు బ్రెయిన్లు ఏవైతే ఉన్నాయో ఇవి చదువుకుని ఉద్యోగాలు చేసుకుని ఒక వయసు ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఒక ఆలోచనతో పెళ్లి చేసుకోవాల్సినటువంటి బ్రెయిన్స్. మీకు మీ నలుగురికి కూడా ప్రేమ పెళ్ళి అనేటటువంటి వ్యవహారంలో టెన్ పర్సెంట్ అనేటటువంటి మెచ్యూరిటీ నాలెడ్జ్ కూడా లేదు. సో ఇక్కడ ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఎవరు ఎవరి దగ్గరికి వెళ్తారు, ఎవరు ఎవరిని పెళ్లి చేసుకున్నారు, ఎవరు ఎక్కడ సక్రమంగా ఉంటారు అనే దాని ముందు చాలా ఇంటెన్సివ్గా ఇంటర్పర్సనల్ కౌన్సిలింగ్ అనేటటువంటిది ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఇది ఇండివిజువల్గా సపరేట్గా కలిపి కూడా ఇవ్వాల్సినటువంటి కౌన్సిలింగ్. ఆ కౌన్సిలింగ్లో ఏం జరుగుతుంది అంటే కనుక అసలు మీరు ఇప్పటివరకు జరిగినటువంటి ప్రయాణం.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.